శ్రీ గౌరీ సేవా సంఘంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్న నిత్యాన్న సమారాధన కార్యక్రమాన్ని పూర్తయింది. స్థానిక గౌరీ సేవా సంఘ అనకాపల్లిలో అయ్యప్ప స్వాములకు నిత్యాన్నదాన కార్యక్రమం లోటస్ సంస్థ ఆధ్వర్యంలో విల్లూరి రాజేష్, ఇల్లూరి త్రినాథ, కోండ్రంగుల సురేష్ దాతల సహకారంతో నాలుగు నలభై ఒక్క రోజులు దిగ్విజయంగా పూర్తయిందని లోటస్ సంస్థ అధ్యక్షులు రాజేష్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సంస్థ సభ్యులను అన్నదానంలో సహకారాలు అందించిన బుద్ధా జగన్, మల్లా చక్రవర్తి, కె అజయ్, సరగడం ప్రకాష్, కె బుజ్జి, కొలతల గోవింద, కె గణేష్, మహేష్, మరికొంతమంది స్వాములను ఆశ్రమ గురుస్వాములు కొండరేగుల దాసు, మద్దాల రాజు, బొద్దిడ వెంకట్రావు, సత్యనారాయణ స్వామి, డైరెక్టర్ మారిశెట్టి భాస్కర్, కోండ్రంగుల జోగేంద్ర, పి సురేష్ తదితరులు సర్వీస్ చేసిన స్వాములను సత్కరించారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వాములు ఈ అన్న సమారాధన మహాయజ్ఞం ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తవుతుంది స్వామి. మొట్టమొదటిగా మా త్రినాథ స్వామి వచ్చి, స్వామి ఇలాగా మేము మనం ఆ ఈ అయ్యప్ప స్వామి ఆశ్రమంలో అన్నదానం ప్రారంభిద్దామని చెప్పి అనగానే సరే అని చెప్పి నేను మా సురేష్ స్వామి మా ముగ్గురు కలిపి మొట్టమొదటి ప్రారంభించాము. రెండు లక్షల రూపాయలు మేము మేము ఏ స్టార్ట్ చేసి పెట్టి ఈరోజు దాతలు ఇరవై వేలు చొప్పున పెట్టాం స్వామి. మొట్టమొదటిగా మాకు మేము ఇలా ప్రారంభించగానే మా కాండ్రేగుల శ్రీరామ్ గారు మాకెంతో సహకరించి లక్ష రూపాయలు ఇచ్చారు. తర్వాత అలాగే కాండ్రేగుల నాయుడు గారు కూడా లక్ష రూపాయలు ఇచ్చి ఈ అన్న సమారాధన మహాయజ్ఞంలో వారు వంతుగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు స్వామి. ఈ మూడు సంవత్సరాలను బట్టి కూడా వారు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఈ సంవత్సరం మన కొంతల రఘునాథ్ గారు లక్ష రూపాయలు ఇచ్చి ఈ అన్న సమారాధన మహాయజ్ఞంలో పాలు పంచుకున్నారు స్వామి. అలాగే ప్రతిరోజు కూడా మేము రోజుకి దాతల పేరుని వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళ పెళ్లి రోజులు కానీ పెట్టుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఇరవై వేల రూపాయలు పెట్టాం స్వామి. రోజుకి వెయ్యి నుండి పన్నెండు వందల మంది భోజనాలకి మేము ఏర్పాటు చేస్తున్నాం. మా ఇంటి దగ్గర అక్కడ రైస్ మిల్ దగ్గర ఉండి ఇక్కడికి పట్టుకురావడం జరుగుతుంది మాకు. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్వాములు చాలామంది తమ వంతుగా సేవలు అందిస్తూ ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుంటున్నారు స్వామి. అలాగే గౌరీ సేవా సంఘంలో వారు ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. మా అయ్యప్ప గౌరీ సేవా సంఘం అయ్యప్ప ఆశ్రమం తాలూకు స్వాములు కూడా మాకు ఎన్నో ఎంతో సహాయ సహకారాలు అందించారు స్వామి. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా వంట మాస్టర్ రమేష్ స్వామి మాల వేసుకొని ఈ ఈ నలభై రోజులు కూడా వంట వంటలు చేస్తూ ఈ ఎంతో నిష్ఠగా ఈ ఈ ప్రసాదం తయారు చేస్తారు. ఆ స్వామికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా అప్పన్న కానీ, మహేష్ కానీ, ప్రకాష్ స్వామి కానీ, మా బుద్ధ జగన్ కానీ, మా మల్ల చక్రవర్తి కూడా మాల వేసుకున్నా వేసుకోకపోయినా సరే వీళ్ళందరూ కూడా తమ వంతుగా స్వాములకి సేవ చేస్తూ ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుంటున్నారు స్వాములు. అలాగే కొంతమంది బియ్యం రూపేణా, వస్తు రూపేణా, కొంతమంది నూనె డబ్బాలు ఇచ్చి బియ్యం ఇచ్చి ఆ రకంగా తమ వంతుగా ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకొని ఆ, వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా లోటస్ సంస్థ తరపు నుంచి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. వారి వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి కృపాకటాక్ష ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. స్వామి శరణం.